విజయవాడ దూరదర్శన్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగాధిపతిగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ జి కొండలరావు పదవీ విరమణ చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఐఐఎస్ అధికారిగా భారత పత్రికా సమాచార కార్యాలయంలో ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన దేశవ్యాప్తంగా పీఐబీ, ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు మధ్య కాలంలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో క్షేత్ర ప్రచార అధికారిగా విధులు నిర్వహించారు. తదనంతరం విశాఖ, విజయవాడ ఆకాశవాణి కేంద్రాల్లో విధులు నిర్వర్తించి మే రెండు వేల ఇరవై మూడులో విజయవాడ దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతిగా పదోన్నతి పొందారు. డాక్టర్ జి కొండలరావు పదవీ విరమణ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో deputy director general engineering Ravikumar, head of programmes B Venkateswarlu, director engineering W T Rao, ఇతర అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా వీడ్కోలు పలికారు. డాక్టర్ జి కొండలరావు అందించిన సేవలను అధికారులు కొనియాడారు.
గారి గురించి కొండంత చెప్పొచ్చు, ఇప్పుడే టైం లేదు కాబట్టి నేను ఒక హెడ్లైన్సే చదువుతా. ఓకే, తర్వాత అందరూ వార్తలు విస్తారంగా మీరు తర్వాత చదవచ్చు. అన్నీ తానై, అంతటా తానే ఒక విప్లవాత్మకమైన మార్పులు ఆర్ఎన్యులో సార్ తీసుకొచ్చారు. రాడికల్ చేంజెస్ అనమాట. విప్లవాత్మక అంటే I mean I mean to say నా భూతో నా భవిష్యత్తు అంటాం కదా, అంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇంతకుముందు కూడా జరుగుతుందేమో అని నా గ్యారంటీ లేదు. అటువంటి మార్పులు తీసుకొచ్చారు. ఎంతో డెడికేటెడ్గా ఉంటూ, అదే సౌమ్యంగా ఉంటూ.